ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యల నుండి దైవ మర్మములు నవంబరు ఇరవై నాలుగు మీరును సజీవమైన రాళ్లవల్లే నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు పేత రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మీద వచ్చినం ఆత్మీయమైన ఆకలి దప్పులు దేని వలన తృప్తిపరచబడును దీనికి జవాబు కీర్తనలు ముప్పై ఆరు అధ్యాయం ఎనిమిదిలో ఇవ్వబడినది నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తిని అందుచున్నారు దేవుని ప్రజలు దేవుని మందిరమునకు వచ్చినప్పుడే పూర్ణ తృప్తి నొందుచున్నారు దేవుని మందిరము అనగా ఇటుకలతోనో రాళ్లతోనో కట్టబడిన ఒక భవనము కాదని ఇదివరకే చెప్పి ఉంటిమే చేతులతో నిర్మించబడిన కట్టడము ఏదియూ దేవుని యొక్క ఆత్మీయ మందిరము కాజాలదు రాసిన మధుర పత్రిక రెండవ అధ్యాయం ఐదును బట్టి చూడగా మనమే దేవుని ఒకటకు చేర్చబడవలసిన సజీవమైన రాళ్లవలేనున్నాము నేను పాలస్తీనా దేశమును దర్శించినప్పుడు సమాజ మందిరము అనబడిన ఒక పురాతన కట్టడము యూదులచే నిర్మించబడిన దానిలో బండల వంటి రాళ్ళను చూచితిని ఇది బహు రమ్యమైన మందిరము ఒక చిన్న రాయి తీసుకొని గోడలోని ఈ పెద్ద పెద్దరాళ్లలోనొక దానిని కొట్టి నేడల మధురమైన స్వరము వచ్చును ఒక హార్మోనియంలో వలె ఒక్కొక్క రాతికి ప్రత్యేకమైన స్వరం ఒకటి కలదు ఈ రాళ్లను ఏ విధముగా పగులుగొట్టి తయారు చేసిరో ఈనాటికి ఎవరూ కనిపెట్టలేదు ఎంతో దూరం నుండి ఈ రాళ్లను చూచుటకు జనులు వచ్చేదరు ఆ మధుర స్వరములు వినుటకై వాటిని తట్టుదురు ఈ రీతిగానే నీవు తిరిగి జన్మించినప్పుడు ప్రభైన్ యేసుక్రీస్తు యొక్క సజీవమైన రాయిగా నగుదువు పరలోక సంగీతము నీలో నుండును ప్రజలు మనలను శప్పించనిమ్ము కొట్టనిమ్ము హింసించనిమ్ము మనలను గూర్చి చెడు మాటలు చెప్పనిమ్ము అయినను ప్రభు నిన్ను దీవించునుగాక ఇంతకంటే ఎక్కువగా సంతోషింపచేసి నిన్ను క్షమించునుగాక అని చెప్పగలము జనము రాళ్ళు రువి చావు కొట్టుచుండగా ప్రభువ వారి మీద ఈ పాపమును మోపకుమని స్తఫను ప్రార్థన చేసెను దాని అర్థమేమనగా ప్రభు వారిని క్షమించుము పరలోక సంగీతము దేవుడు అతనికి ఇచ్చెను ఇటువంటి సజీవమైన రాళ్ళనన్నింటినీ కలిపినప్పుడు దేవుని మందిరము కట్టబడుచున్నది ఇట్టి నిజమైన విశ్వాసాల మధ్య మనము చేరినప్పుడు సంతృప్తిగా నుందుము ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక గాక మెయిన్